ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చాలామంది దక్షిణం ఫేసింగ్ ఇంటి వాళ్ళు, సార్ మేము అంటే ఆగ్నేయంలో గేట్ పెట్టాం, తూర్పులో మా ప్రధాన ద్వారం పెట్టాం. అలాంటి సందర్భాల్లో అసలు మేము ఎలా దీన్ని సాల్వ్ చేయాలి అంటే చాలామందికి అనుమానం ఎక్కడంటే, సార్ మేము దక్షిణం నుంచి ఇలా వస్తే హీనబాహు ప్రవేశం అవుతుంది, మరి ఎలా చేయాలనే విషయం చాలామంది అడుగుతూనే ఉంటారు. సో ఎనీ ఫేసింగ్ అండి, మీరు ఎంటర్ అయిన తర్వాత ఎడమ వైపుగా ఇక్కడ చూడండి డోర్ కనిపిస్తుంది కదా, ఇలా ఎడమ వైపుగా రావద్దు. మరి దీన్ని ఎలా మనం సాల్వ్ చేయాలి అని అనుకుంటే ఇక్కడ చూడండి ఒకసారి, నేను ఒక్కసారి జస్ట్ లాంగ్ చూపించండి ఒక్కసారి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇలా వచ్చి ఇలా వస్తే ఇది హీనబాహు ప్రవేశం అవుతుంది. సో ముందుగా మీరు ఏం చేయాలంటే మీ ఇంటికి సంబంధించిన డోర్కి లోపల నుంచి చూస్తే ఎడమ వైపు, బయట నుంచి చూస్తే కుడివైపు చెప్పులు వదిలే స్టాండ్ అనేది తయారు చేయాలి. చూడండి, ఇప్పుడు నేను ఇలా వచ్చి ఇక్కడ చెప్పులు వదిలేస్తాను, మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా పూర్ణ బాహు ప్రవేశంలో లోపలికి వెళ్ళిపోతాను. అలా కాకుండా బయటికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి సార్ అంటే మన డోర్కి ఎడమ వైపు చూడండి చెప్పుల స్టాండ్ కనిపిస్తుందా? సో మనం బయటికి వెళ్ళేటప్పుడు జస్ట్ ఎడమకాలు పెట్టి, చూస్తున్నారా, ఎడమకాలు పెట్టి ఈ విధంగా వెళ్ళి ఇక్కడ చెప్పులు దొరుకుని మళ్ళీ లెఫ్ట్ టర్న్ అయి బయటికి వెళ్ళిపోవాలి. ఇట్లా బయటికి వెళ్ళిపోవాలి. మళ్ళీ లోపలికి వచ్చేటప్పుడు ఇట్లా కుడివైపుగా వచ్చి ఇక్కడ చూడండి, ఇక్కడికి చెప్పులు వదిలేస్తాము, వదిలేసేసి పూర్ణ బాహు ప్రవేశంలోకి ఎంటర్ అవుతాం. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళ అనుభవాలు చాలా అద్భుతంగా చెప్పారండి, అర్థమైందా? సో నిజంగా ఇలాంటి వాస్తు సీక్రెట్స్ మీకు ఎక్కడ కనిపించవండి, చాలా కష్టమైనది. ఎందుకంటే సమరాంగణ సూత్రధారంలో వీటికి సంబంధించిన ఒక వివరణ ఉంది, దాన్ని ఎలా సాల్వ్ చేయాలనేది టెక్నికల్గా మనము ఈరోజు మీకు చూపించడం జరిగింది. సో ఇలాంటి సీక్రెట్స్ మీరు నేర్చుకోవాలంటే stay tuned to our channel. Thank you అండి.